ఇతర గోల్డ్ ఆంధ్ర మరియు ఇప్పుడు రాస్తారని పేరెంట్స్ కూడా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ అమ్మని అందరినీ పచ్చి బూతులు తిడుతుంది అని చెప్పేసి అన్నారు కదా మీరు కూడా రాస్తారు సందర్భాల్లో మాట్లాడేనా అని చెప్పారు సో ఒక్కసారి కాల్ చేయండి ఏమన్నా ఏం మాట్లాడతారు చూద్దాం ప్లీజ్ ఇట్లా లైవ్లో కాల్ చేయండి వాళ్ళ పాపం భయపడి ఫోన్లు ఎత్తనా మానేశారు రాస్తారని అయితే ఎక్కడ పోయాడో పత్తా కూడా లేడు హలో సార్ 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 నేను సార్ నేను శేఖర్ భాష సార్ నేను మనం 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 టీవీ లైవ్ వచ్చాను మీ ఇది ఆ ఛానల్ లైవ్ లో మీ మాటలు ప్లే చేయడం విన్నాను నేను యాక్చువల్గా సో దాని గురించి అసలు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుదామని ఓకే అంటే మీరు అనుకున్నది వాళ్ళు చూపించారా లేకపోతే ఏదన్నా కట్ చేశారా చేశారు నేను అమ్మాయిలు పొగుడుతున్నట్టు తనకి నాకు మంచి సంబంధాలు ఉన్నాయని అమ్మాయి చాలా అని అది వాళ్ళు చెప్పారు అది అబద్ధం నేను ఓకే సో మీరు అలా చెప్పారని వాళ్ళు చెప్పారు కానీ మీ వాయిస్ వేయలేదు అంతేనా చెప్పిన దాంట్లో నా వాయిస్ లో నా వాయిస్ లో తను మాకేం సేవ సేవ చేసింది మీకు అంటే మాకేం సేవ చేయలేదమ్మా పది సంవత్సరాలకు ఆరు ఒకసారి అక్కడికి వెళ్ళేవాళ్ళని మా అబ్బాయి మా మమ్మల్ని చూద్దామని మూడు రోజులు ఉండాలనుకుని రెండు రోజులు చేసే వాళ్ళని ఇలాగ ఉండేది రెండు రోజుల్లో బయలుదేరి రావాల్సిన అంత కర్మ పట్టింది సార్ అంటే సొంత అబ్బాయి సంపాదించిన ఇల్లు మీ అబ్బాయి సంపాదించిన

సందర్భాలు అక్కడ అంటు సందర్భాలు కూడా ఉన్నాయి అత్తగారితో రోజు వచ్చిందో రోజుల్లోనే అంటు సందర్భాలు కూడా ఉన్నాయి ఆవిడ చాలా ఇబ్బందికరంగా అసహ్యంగా సపోజ్ ఏదైనా అక్కడ కాగిత ముఖం వింటుంది అంటే చూడదా కాగిత మొక్క మీద పిఎస్ కింద ఏంటో అక్కన్నారు ఏం చేస్తారు ఎలా మాట్లాడు

తర్వాత ఒకవేళ మా అబ్బాయితో స్పెండ్ చేద్దాం అనుకుంటే వాడు రెండు నిమిషాలు నా పక్కన కూర్చొని మా పక్కన కూర్చొని మాట్లాడదాం అనుకుంటే ధరాంసాడు పైన సామాన్లు పడిపోవడం పెద్ద శబ్దాలు గొడవ అది కూడా ఇక్కడి నుంచి పడికి తెలిపేవాడు ఫస్ట్ స్పెండ్ చేయాలని మాకు అయించాను ఆఖరికి విడించుకునేది నేను బాధపడేవాడిని అక్కడ నుంచి ఏంటంటే వెంటనే రెండు రోజులకే అలా బయలుదేరి రుచి సందర్భాలు ఉన్నాయి అలా బయలుదేరి వచ్చిన తర్వాత బస్సులో వెళ్తున్నా సరే బస్సులో వెళ్ళి వాళ్ళు సడన్ గా అంటే బస్సే కదా కదా వెళ్తుండ్రీ బే ఆ బస్సు అక్కడ ఫోన్ చేసి అక్కడ తిట్టే కదా అందులో ఎందుకు ఏం లేదు ఏదో చిన్న విషయం పట్టింది మీరు ఏం చేస్తారు అంటే అక్కడ సందర్భం ఏదో ఉంటుంది అంటే బేసిక్ గా తిట్టడం అనేది ఏదో ఒక ఒక ఇది పట్టుకొని దాని ఏదో విక్షం పెట్టుకొని టిట్టడం అది కూడా భూతులు ఆ ఆ ఆ భూతనస్తై హ్మ్ భూతులు అలాగా మే ఇంటికి వచ్చిన సరే మా అంసర్ మనం బాధ పడుతూ ఉన్నా సరే కానీ ఈగను వ్రో ఫోన్ చేసి తిరిగి ఫోన్ చేశారు దర్ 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 కి తీదో ఫోన్ కట్ చేశారు ఒక మేము మళ్ళీ తిరిగి ఫోన్ చేశాం సార్ ఫోన్ లిఫ్ట్ చేసింది చాలా సపరేయండి సార్ లేకపోతే ఒకటి చెప్పండి సార్ తనతో వాళ్ళవి ఇన్ని సంవత్సరాలు కొడుకు దగ్గర మీద ఉండలేక ఎక్కడో దూరంగా ఉన్న అవసరం ఏంటి సార్ లాజిక్ అదొక ఇంకొక లాజిక్ కూడా సార్ నా డౌట్ కాదు సార్ ఇంత ఇంత మిమ్మల్ని ఇన్ని తిట్లు తిడుతుంటే మీ కొడుకు ఏం చేస్తున్నాడు సార్ ఆడికి వాయిస్ లేదు సార్ అక్కడ తాడు అయిపోతుంది ఏమవుతుంది బాయ్ చేస్తుంది వాడి మీద అర్పులు కేకలు వచ్చేస్తాయి ఒక సందర్భంలో మీకు ఒక ఎగ్జాంపుల్ చెబుతుంది అర్థం ఒకసారి ఇంట్లో వాళ్ళిద్దరు ఉన్నారు తన ఏదో చిన్న విషయంలో ఇంట్లో టీవీ పగిలింది అది అంటే నేను మామూలుగా ఎందుకమ్మా కాస్ట్లీ వస్తుంది కదా పగల పొందడం అంటే

డాడీ నువ్వు ఎందుకు దాంతో మాట్లాడావు నువ్వు ముందు దానికి ఇమ్మీడియట్ గా సారీ చెప్పి డాడీ పెంట పెట్టస్తుంది అరుగు అరుస్తుంది అప్పుడు కూడా ఆ టైంలో అది ఏంటంటే నాకు ఫోన్ చేయ నాకు ఫోన్ ధనం పెడతాను దానికి సారీ చెప్పి చాలు అంటే అమ్మ రావణి అది అమ్మ రావ నేను సడుగా మాట్లాడాను సారీ చెప్తాను సారీ అమ్మా నాకే చెప్పించు ఆ బాధ భరించలేక చెప్పిన తర్వాత ఇది భరత్ స్టైప్ భరత్ స్టైప్ చాలా ఇంకా రెండు ఆ సార్ ఇన్ని సంవత్సరాల పాటు పది సంవత్సరాల పాటు వారికి జోరంగా మీరు ఉండాల్సి ఉండాలి అంటే మీరే కాదు ఎవ్వరు కూడా రాజ తరుణ్ తోటి ఉండకూడ ఉండకూడదు అనే యాక్చువల్గా రాజధారిని వాయిస్ లో నేను మినదే నాకు అసలు ఫ్రెండ్స్ లేకుండా చేసావు అన్నమాట నిజమే అది యథార్థం అది యథార్థం సార్ అది యథార్థం సార్ ఇప్పుడు ఈ విషయాలు నాకు చెప్పాను చేస్తా నా లైఫ్ లో జరిగిన సంఘటన జరపండి అవి ఏంటి కోర్టులో ఉన్నది చెప్పి దానికి మురిపడతాది ఇప్పుడు నేను ఏదో దుర్మార్గులు అది చూపిస్తారు మేము ముస్లి ఆరం నాకు సిక్స్టీ అవి సిక్స్టీ ఉడికి దగ్గర ఉండే స్వతంత్రం అంత అంత ఇల్లు కట్టుకున్నాను కాదుంది సార్ ఆ ఇంట్లో మీ కొడుకే ఆ ఇంట్లో మీ కొడుకే దిక్కు లేకుండా ఇప్పుడు ఎక్కడో పాపం బయట ఉండాల్సిన పరిస్థితిలో ఉన్నాడు సార్ ఒక మాఫియా తయారైంది ఆక్రమించుకొని ఆ వెళ్ళాలి ఆ ఎట్లాగైనా సరే ఆ ఇంటిని కా చేయడానికే చేస్తున్న ప్లాన్ లాగా అనిపిస్తుంది అన్ని పీక్కొని ఆఖరికి మిమ్మల్ని తన్ని బయటికి పంపించి ఇప్పుడు ఆఖరికి రాజు తరుణ్ణి మళ్ళీ నాన్న బూతులు తిడుతూ రాజు తరుణ్ణి ఎవరి తిండి తిని వాళ్ళ ఇంట్లోనే ఉండి వాళ్ళ అత్త మమ్మల్ని పంపించేసి ఆఖరికి వాడిని అర్థమైన చెత్త పరువు తీసి అన్ని ఇంటర్వ్యూలోనే ఇచ్చేస్తుంది సూపర్ సార్ కరెక్ట్ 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 అసలు ఇంకా యాక్సెస్ లేదు మా ఈ విషయాన్ని చూస్తే వాళ్ళు ఏం చేశారంటే ఆ అమ్మాయి చాలా మంచిది బాగా సప్త ఎవరు ఆర్టీవీలో ప్రొజెక్ట్ చేసింది నాకు కాబట్టి నేను ఇంతకంటే చెప్పలేను అని ప్రొజెక్ట్ చేశాను నేను అసలు ఆ మాట వచ్చాను ఫెయిల్ చేస్తా రైట్ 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 చేశారు వాళ్ళు కారణం చేసింది సార్ మాట్లాడరాయి మానసిక వేదన అన్నిటికంటే కొడుకు ఏమైపోతున్నాడు కొడుకు ఎలా ఉన్నాడో బాగుంటే చాలు అని తాపత్రిక ఉన్నాను సార్ మా బాడ ఎవరికి తెలియదు అక్కడ కాదు పది సంవత్సరాలు సార్ నిమ్మ దగ్గర పరిచయం దగ్గర

యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో పద్నాలుగులో మ్యారేజ్ అయిందని చెప్పింది లావణ్య మే మే పదకొండో తారీఖు బర్త్డే రోజే పెళ్లి రోజు అని చెప్పి లావణ్య చాలా స్పష్టంగా చెప్పారు మీరు లావణ్య క్యారెక్టర్ లో అంటే ఇంత ఇబ్బందికరంగా ఉందని మీకు ఎప్పుడు తెలిసింది ఎప్పటి నుంచి ఏమి ఈ విధంగా తయారైంది మీ అబ్జర్వేషన్ ప్రకారం అంటే మాకు సంవత్సరం తర్వాత ఓకే వెళ్లిద్దరు కలిసి ఉంటున్నారండి సంవత్సరం తర్వాత తెలిసింది పిల్లయాక సంవత్సరం తర్వాత ఓకే తెలిసిన తర్వాత మేము ఒకసారి వెళ్ళాం అప్పుడు హెట్మాస్ఫేర్ అంటే మనుషులు ఉండేవారు ఇంట్లో అప్పటికి నేను వెళ్ళేపడుగా ఐదు ఆరుగురు ఉండేవారు ఇంట్లో ఓకే అంతే అంతేకాకపోతే మాకు అంత మంచి ఇంకేం తెలియదు ఐదు ఆరుగురు ఎవరు సార్ ఐదు ఆరుగురు ఎవరు అంటే ఫ్రెండ్స్ వాళ్ళందరూ వాళ్ళందరూ ఫ్రెండ్స్ అయితే ఆ తర్వాత కొడు బాగున్నాడు హ్యాపీగా ఉన్నాడు వాళ్ళు చాలు అని తర్వాత తెలిసింది ఏంటంటే దాటిన తర్వాత మేము మళ్ళీ ఒకసారి ఇంటికి వెళ్ళాం అంటే ఈ మధ్యలో మూడు నాలుగు సంవత్సరాలు పోలేదా సార్ మీరు రెగ్యులర్ గా వెళ్ళరా మీ అబ్బాయి దగ్గరికి రెగ్యులర్ సార్ సంవత్సరానికి ఆరు నెలలతో ఒకసారి ఓకే సంవత్సరానికి ఆరు నా మిసెస్ ఉండలేక పెట్టి ఏడిస్తే అని చూడాలని తెలియాలి ఆ తర్వాత త్రీ ఇయర్స్ అనుకుంటాను మాక్సిమం ఆ తర్వాత నుంచి మాది ఆడ కి అనిపించింది ఇంత ఇంకా మనుషులు ఉంటారు అక్కడ కుక్కలు పెంచాను కుక్కలు పెంచాను అంటుంటారు కదా సార్ అవును దాన్ని చేస్తే నేను లేదు సార్ ముప్పై వేలు అంత మనుషులు పెట్టారు సార్ ఆ మనుషులు చేసుకుంటారు నిజంగా చూస్తే గోవాళ్ళు ఏకరికి పబ్లిక్ తీసుకోవాలి ఎలా సరిగ్గా కాదు ఇది అన్ని సార్ జీతానికి బయటకే రానా మొత్తం అన్నిటికీ ఓకే ఇప్పుడు ఆ అట్మాస్ఫియర్ తర్వాత కనిపించింది సార్ నాకు ఫార్టీ ఇయర్స్ అనుకోండి మ్యాగ్నం తర్వాత అంతవరకు ఆ తర్వాత నాకు ఈ అట్మాస్ఫియర్ కనిపించింది ఆ తర్వాత గడుస్తుంది కొద్ది చేయడం చేస్తుంది ఓకే డ్రింక్ బానే అంటే ఫుల్ అంటే బాగానే డ్రింక్ చేస్తుంది తర్వాత నుంచి నాకు అర్థమైంది అంటే గడుస్ తీసుకోవడం కూడా నాకు తెలుసు ఓకే ఈ విషయం మా వారికి చెప్పడానికి అవకాశమే ఉంది అప్పుడు డ్రగ్స్ డ్రగ్స్ తీసుకునే విషయం మీకు తెలిసింది కదా అప్పుడు రాస్తారును రాస్తారు కూడా ఉండేవాడు కదా అక్కడ కూడా రాస్తారు రాత్రు ఎవరోకునేవాడు మేము తెల్లారు లేట్ గా పడుకుంటాం మేము లేటుగా పడుకున్నా మేము పడుకున్న తర్వాత వాడు ఇప్పుడు ఒకటి సార్ మిమ్మల్ని పచ్చి బూతులు తిడుతుంది లావణ్యం చెప్పేసి అంటున్నారు మిమ్మల్ని తర్వాత మీ భార్యని అందరినీ కూడా తిడుతుంది కదా ఇష్టం వచ్చినట్టు తిడుతుంది కదా ఇంతకుముందు మీరు కొన్ని పదాలు చెప్పారు సో మనం మాట్లాడడానికి కూడా ఇబ్బందికరంగా ఉండే ఓకే అయితే మరి ఇలాంటి సందర్భాల్లో ఎందుకని ఎందుకని అంటే ఎందుకు అంత భరించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీరు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు కదా కొన్నాళ్ళు వీడు భరించాడు ఒక రోజు సెవెన్ ఇయర్స్ అంతా తర్వాత నా తది భరించలేకపోయి తీసుకుంటే బెటర్ కదరా అంటే ఇప్పుడు ఇప్పుడే సినిమాలు అవి చేస్తున్నాను సినిమాలు పెద్దగా అవి ఇది చేస్తున్నాను ఇప్పుడు కానీ పెంట చేసింది నా లైఫ్ ఏమైపోతుంది నాకు వచ్చింది ఇది ఒక్కటని ఇది తప్ప ఏం చేయలేను అప్పుడు చెప్తే ఈ దీంట్లో నేను కానీ నేను ఇది తప్ప ఏం చేయలేను నాకు తెలిసింది ఈ సినిమాగా నా ప్రపంచం ఇందులో కానీ నాకేమో దెబ్బ తగిలితే నేను ఓకే అని కోల్ బెక్ట్ భయం అంతా ఏంటంటే ఇది రచ్చ అవుతుంది రచ్చ చేస్తుంది దాని సంఘటన తెలీదు పెంట చేసిందంటే నా పరు తీసేస్తుంది ఇక నా అంతా నాశనం అయిపోతుంది సో అదొక్కటే ఆ భయంతో ఏమి అనుకుంటే అట్లా గమ్మున మీరు అంతా భరిస్తూ వచ్చారా అంతేగా అంతే సార్ అంతే సార్ రచ్చ ఎమోషన్ అయింది మరి పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పడం కానీ ఏదన్నా సైదు కుదరడం కానీ మీ అమ్మాయి ఇంత ఇంత పిచ్చిగా ప్రవర్తిస్తుంది కొంచెం కంట్రోల్ చేయండి ఇలాంటి సంభాషణలు పెద్దోళ్ళ స్థాయిలో ఏం జరగలేదా సార్ ధైర్యం చాలేదా ఎందుకండి వాళ్ళతో ఈ విషయాలు మాట్లాడే అంశాన్ని ఇందాక చెప్పాను ఒక్క మాట ఎందుకమ్మా పదలు పడితే దానికే తిరిగి నేనే సారీ చెప్పాల్సి వచ్చి ఇప్పుడు రాజ్ ఎప్పటి నుంచి దూరంగా ఉన్నాడు సార్ లావణ్యకి త్రీ ఇయర్స్ అండి కలిసి ఉన్నారు ఓకే మరి ఎందుకు మీ ఇల్లు ఖాళీ చేయకుండా అక్కడే ఎట్లా ఉండిపోయింది పదిహేడు నుంచి అసలు దూరంగా ఉన్నారు కదా ఆమె ఉంటుంది కూడా రాస్తూరుని విల్లానే కదా మీ ఇంట్లోనే కదా ఎందుకు ఆమెను బయటకు పంపించలేకపోయారు మరి మీ ఇల్లే కదా అది రాస్తూరుని కలిసి ఉండట్లేదు కదా ఆమెతో హలో చెప్పండి హలో సార్ రెండు వేల పదిహేడు నుంచి కలిసి ఉంటలేదు కదా లావణ్య రాస్తురణ్ ఇప్పుడు ఆమె అప్పటి నుంచి కూడా రాస్తూరణితో బంధం ఉన్నా లేకపోయినా అదే ఇంట్లో ఉంటుంది అదే విల్లాలో ఉంటుంది మీ ఇంట్లోనే ఉంటుంది ఆమెను అక్కడి నుంచి ఎందుకు పంపించలేకపోయారు ఎందుకు అంతా సార్ వినిపిస్తుందా వినిపిస్తుందా నా ప్రశ్న అర్థమైందా సార్ మీకు అవును అవును అంతే సార్ చెప్పండి ఇప్పుడు రాస్తారు లేరు లేడు మీరు లేరు మరి వాళ్ళ ఫ్రెండ్స్ ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుని అక్కడే ఉంటుంది ఒక డ్రగ్స్ మాఫియా ఏమైనా నడుస్తుందంటారా విల్లాలో నాకు డౌట్ ఏ ఉంది మస్తాన్ సాయి ఆల్రెడీ ఇన్వాల్వ్ ఏ వన్ మొదటి ఉనిత్ రెడ్డి అక్కడే ఉండే ఇప్పుడు మస్తాన్ సాయి వ్యవహారం మీ దృష్టికి వచ్చిందా మస్తాన్ సాయితో కూడా ఆల్రెడీ రిలేషన్ లో ఉంది గుంటూరులో ఎఫ్ఐఆర్ ఉంది ఇప్పుడు ఓకే నేను ఒకటే అడిగాను ఆ మంతా ఇంత విశ్వరాడిగా ఉన్నప్పుడు ఏం చెంది అంటే నా ముందే తెచ్చుకుంటది కదే నేనే తప్ప నేను ఏం చేస్తాను అడగవచ్చు కదా అడిగితే ఇంకేముంది పెంటేను నేనేం అడుగుతాను వాడు తహరవుతుందేవాడు పాస్ పడుతుండేవాడు నూరెక్కలేక ఏమంటే

రాజుని ఏమనేది అంటే నువ్వు వచ్చి ఇంట్లో ఉండు అంటే వీడి ఇంట్లో ఉండాలి బ్యాక్ చెప్తున్నా సార్ వీడి ఇంట్లో ఉండాలి ఓకే దానికి ఎంత డబ్బులు అయితే అంత డబ్బులు ఇవ్వాలి ఓకే తన యాక్టివిటీస్ తన జనాలు అందరూ వస్తారు తన పని తను చేసుకుంటుంటది రాజు ఈ అమ్మాయితో మాట్లాడకూడదు ఎవరితో మాట్లాడకూడదు ఇంట్లో అలా ఉండాలి ఓకే ఆమె ఇష్టం వచ్చినట్టు ఆమె వ్యవహరించవచ్చు అదే ఆమె మాత్రం ఆమె ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు రాస్తుంది మాత్రం ఆమె కంట్రోల్లో ఉండాలి

అవును మొన్న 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 ఆ డైరెక్టర్ తో ఆ సినిమా డైరెక్టర్ తో మేము మాట్లాడాం ఒక దగ్గర దగ్గర సంవత్సరం అనుకుంటా సంవత్సరం క్రితమే సినిమా స్టార్ట్ అయిందాను మరి కేశం గుంటూరు కేసు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఇరవై ఒకటి నుంచి పరిచయం ఇప్పుడు చూసాం మరి దాని వల్ల ఓకే దానివల్ల ఇంకా మనసు వినిగిపోయిన తర్వాత ఇంకోసారి ముప్పై ఒక సంవత్సరాలు సార్ పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోని ఓకే ఇరవై ఏడో సంవత్సరాల్లోనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు అంత బాగుంటే చేసుకుందాం ఇరవై ఏడు సంవత్సరాలు ఇప్పుడు చెప్పేవాడు కానీ పిల్లలు యోగం లేదు మా

రెండు సంవత్సరాలు నాకు గర్భం ఉన్నప్పుడు అబార్షన్ చేయించాడు రాస్తున్నాను ఆ మెడికల్ బిల్స్ కూడా నేను పోలీసులకు ఇస్తున్నాను ఆ డాక్యుమెంట్స్ కూడా ఆ ప్రూఫ్స్ కూడా ఇస్తున్నాను అని చెప్పేసి అన్నదాన్ని ఫ్యాక్ట్స్ లో బలం ఉంటే కనీసం సెక్షన్ అయినా పెట్టేవాళ్ళు కదా సెక్షన్ కదా ఇప్పటిదాకా కనీసం అక్కడ చూపించిన మాట లేదు కదా ఆధారాలు ఆధారాలే లేవు సార్ అదే అదే దానికి దానికి తగ్గట్టుగా సెక్షన్స్ పెట్టాలి ఆధారాలు సరిగా లేవు కాబట్టి సెక్షన్స్ పెట్టలేదని ఒక వాదన కూడా ఉంది యా చూద్దాం సార్ మీరు ఏ కావాలి అంటున్నప్పుడు అది నిన్నే అన్నది చేస్తారు సరే ఇప్పుడు ఈ కేసు వచ్చిన దగ్గర నుంచి కూడా రాస్తున్న పెద్దగా కనిపించట్లేదు ఎక్కడున్నారు ఆయన హీరో గారు ఎక్కడున్నారు వాడు ఏం చేసినా లీగల్ గానే చేసుకుందాం అన్నాడు అంటానే వాడు ప్రసన గుచ్చి అంటే లీగల్ గానే ప్రొసీడ్ అయ్యి ఇదేదో చూస్తున్నా అనుకున్నట్టు అన్నాడు అన్న ఉన్నాడు నా కన్ఫర్మ్ గా

బాగుంటుంది పోతున్నారు కాబట్టి వస్తాడు సార్ ప్రస్తుతం వస్తాడు ప్రస్తుతం అందరికి అన్ని సమాధానం రూపిక చెప్తాడు వాడంతా నాకు తెలిసి చాలా మంది అంటారు నాకు చాలా సహనం ఎక్కువ నాకంటే వంద రెంట్లు ఎక్కువ సహనం ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సార్ ఇల్లు అందుబాటులోకి వచ్చి సమాచారం అందించారు మీ బా మీ బాధ మొత్తం మనం టీవీతో పంచుకున్నారు సో అంతా అంతిమంగా న్యాయం గెలవాలని మనం టీవీ కూడా కోరుకుంటాం సార్ సార్ చెప్పండి మీ వాయిస్ కట్ అయింది చెప్పండి సార్ ఓకే సార్ ఫైనల్గా సార్ సార్ నేను ఒకటే చెప్తాను ఫైనల్గా ఫైనల్గా న్యాయం గెలుస్తుంది సత్యమే గెలుస్తుంది సో లీగల్గా మీ ఫైట్ మీరు చేస్తామంటున్నారు సో అంతిమంగా ఏం జరుగుతుందో చూద్దాం యా

జనాలకి అండ్ ఇలాంటి ఫ్యాక్ట్స్ ఇవన్నీ కూడా నేను బయటకు తీసుకొస్తున్నా అని చెప్పి ఈ మాఫియా ముఠా ఏదైతే ఉందో వాళ్ళు నా మీద కక్ష కట్టి నానా రకాల వేధింపులు చేస్తున్నారు ఇండైరెక్ట్గా చాలా తెలివిగా నన్ను బెదిరించడానికి ట్రై చేస్తున్నారు పిల్లలు మాయమైపోతారు నీ నీ కారులో డ్రగ్స్ ప్యాకెట్లు పెడతామని నీ ఫ్రెండ్స్ నీళ్ళు వేపేస్తామని ఇలా రకరకాల నీ మీద కేసులు పెడతామని అండ్ నిన్నైతే నా పనిలో ఒక అమ్మాయి వచ్చి చింపుకుంటుంది నీ పేరు చెప్తుంది నువ్వే దాన్ని మోసం చేసావని ఇలా దీని మీద ఏదో ఒక రకంగా బురద చల్లుతావు అని చెప్పి అంటే ఇప్పుడు డ్రగ్స్ మాఫియా మీకు మీద కూడా యా ఇప్పుడు ఈ అమ్మాయి డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అనవసరంగా ఈ అమ్మాయిని గెలుకున్నావు నువ్వు ఇప్పుడు ఆ డ్రగ్స్ మాఫియా పవర్ ఏంటో తెలుసుకుంటావు అని చెప్పి ఎన్ని బెదిరింపులు అంటే ఎన్ని బెదిరింపులు ఇవాళ ఇవాళ నాంపల్లి ముందు ఒక అమ్మాయి చించుకొని ఒకతే దాన్ని నిర్ణయం చేసేవని చెప్పి నేను నువ్వు రోడ్డు కేటేస్తా చూడు అని చెప్పి బెదిరింపు ఓకే దానికి మీ రియాక్షన్ ఏంటి నా రియాక్షన్ ఒకవేళ నువ్వు కేసులు పెట్టించి నన్ను జైలుకి పంపించినా కూడా నేను హీరోని అవుతా నేను ఉద్యమం చేసి లోపలికి వెళ్ళా నువ్వు పని చేసి డ్రగ్ల మీ జైలుకి వెళ్ళావు నీకు నాకు చాలా తేడా ఉంది నేను జైలుకెళ్ళినా గర్వంగా ఉంటాను తలెత్తుకుని ఉంటాను చూద్దాం రేపటి నుంచి దీక్షకి దిగుతుందంట లావణ్య సో దీక్ష చేస్తాను నా రాస్తున్నీ నేను దక్కించుకుంటానని చెప్తోంది కొన్ని చార్ట్స్ కూడా దాని గురించి కూడా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం సో ఫర్దర్గా ఈ కేసుకు సంబంధించి ఇంకా ఎలాంటి విషయాలు జరుగుతాయి దాని మీద కూడా మనం బహుశా మాట్లాడుతాం త్వరలోనే థ్యాంక్ యూ వెరీ మచ్ వాషాగారు